ఏంటి నా కూతురు మీదే అరుస్తున్నావు, చెయ్యి కూడా లేపుతున్నావు అని పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది. అమ్మ సహస్ర, మాట్లాడే ముందు నోరు కాస్త అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందమ్మా. ఎవరి గురించి మాట్లాడినా నాకు కోపం రాదు, కానీ భర్త గురించి కానీ నా కొడుకు గురించి కానీ మాట్లాడితే నేను తట్టుకోలేను యమున అంటుంది. సరే యమున, ఆ విషయం గురించి వదిలేద్దాం. ఇప్పుడు మాత్రం లక్ష్మికి మేము చూసిన పెళ్లి కొడుకుతోనే పెళ్ళవుతుంది అనగానే యమున, కనక మహాలక్ష్మి ఇద్దరు షాక్ అవుతారు. తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి లక్ష్మిని ఈ ఇంట్లో నుంచి పంపించేలా జరుగుతుంది. లక్ష్మి, వాళ్ళ ముందు పిచ్చి పిచ్చిగా వాగావంటే నీ పుచ్చ పేలిపోతుంది, రావే బయటికి అని పద్మాక్షి కనక మహాలక్ష్మి చేయి పట్టుకుని లాక్కెళ్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి వెనక యమున కూడా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు పండు సరుకులకి బయట వస్తాడు. ఇక సరుకులు సీట్ మర్చిపోయినానని బాగా మతిమరుపు అయిపోయిందని మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటాడు. పద్మాక్షి వాళ్ళు కనక మహాలక్ష్మిని పెళ్లి వాళ్ళకు ముందు చేయి పట్టుకుని లాక్కుని వస్తూ ఉంటారు. మీరైనా చెప్పండమ్మా అని కనక మహాలక్ష్మి యమునని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక పద్మాక్షిని నన్ను వదలండి వదలండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక చూడు లక్ష్మి, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇతనే పెళ్లి కొడుకు, ఇతనితోనే నీ పెళ్ళవుతుంది అని పద్మాక్షి అనడంతో కనక మహాలక్ష్మి, యమున, వసుధ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక సహస్ర నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పండు సరుకుల సీటీ కోసం తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. పండు పెళ్లి వాళ్ళందరినీ చూసి షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. లక్ష్మికి పెళ్లి చూపులు పెట్టారా అని లక్ష్మికి ఇష్టం లేని పెళ్లి చూపుల్ని వెంటనే విహారీ బాబుకి ఈ విషయం చెప్పాలని పండు ఫోన్ చేస్తూ ఉంటాడు విహారీకి. విహారీ ఫోన్ రింగ్ అవుతున్నా కూడా విహారీ ఫోన్ తీయడు. మళ్ళీ విహారీ బాబుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక బాబు ఏంటి ఫోన్ తీయట్లేదు అని పండు అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే విహారీకి చెప్పాలని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. అర్జెంటుగా విహారీ బాబుకి వెళ్ళి చెప్పాలని ఇంటి దగ్గర నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ కొత్తగా కంపెనీ స్టార్ట్ చేశారని, స్టార్ట్ చేసిన విషయంలో కానీ క్లయింట్స్ని డీల్ చేసే విషయంలో కానీ మీకంత అనుభవం లేదని నా దగ్గర సలహాలు సూచనలు తీసుకోవడానికి వచ్చారని మా అత్తయ్య చెప్పింది. ఏం సలహాలు సూచనలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకే తెలియదు, ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ అనగానే ఇక ఆఫీసర్సు కన్స్ట్రక్షన్లో మీ పేరే వినిపిస్తుంది సార్ అని అంటూ ఉంటారు. దానికి కారణం మీరు చేజిక్కించుకున్న ప్రాజెక్ట్స్, మీరు అద్భుతంగా ఫినిష్ చేసిన నిర్మాణాలు అని వచ్చిన ఆఫీసర్స్ అంటూ ఉంటారు. మీరు ఇంతలా పేరు సంపాదించారంటే దాని వెనకాల ఎంత కృషి పట్టుదల ఉండే ఉంటాయి సార్. మీరు ఫాలో అయ్యే పద్ధతులు, మీరు తీసుకునే నిర్ణయాలు ఎలాంటివి మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని ఆఫీసర్స్ అంటూ ఉంటారు.
అండి, ఏ రంగంలో అయినా సరే మనకి చేయాలనుకునే పని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి, దానికి మించి పట్టుదల ఉండాలి. అన్నిటికీ మించి మనం సాధించే వరకు మన గుండెల్లో సహనం ఉండాలి. ఆ సహనం ఉంటే ఓటమి వచ్చినప్పుడు ఒరిగిపోకుండా మరొక ముందుకు అడుగు వేయాలనిపిస్తుంది అని విహారీ ఆఫీసర్స్కి చెప్తూ ఉంటారు. ఆ సహనం లేకపోతే ఓటమి చూసి వెనకడుగేయాలనిపిస్తుంది. సక్సెస్ అనేది వడ్డిస్తే వచ్చే విస్తరేం కాదు. ఒక రైతు దుక్కు దున్ని దమ్ము పట్టి విత్తనాలు వేసి ఆ పంట పెరిగే వరకు ఎంతో కృషి చేస్తాడు అని విహారీ ఆఫీసర్స్తో అంటూ ఉంటాడు. ఆ కృషికి ఫలితమే కొంతకాలం తర్వాత పంటని అందుకుంటాడు. సక్సెస్ కూడా అలాంటిదే. సక్సెస్ని అందుకునే వరకు అలసిపోకుండా ప్రయత్నించాలి అని విహారీ చెప్పడంతో అందరూ ఆఫీసర్స్ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అది చూసి విహారీ చాలా సంతోషపడుతూ ఉంటారు. చాలా ఎక్సలెంట్గా చెప్పారు సార్, ఇలాంటి మోటివేషన్ స్పీచ్ ఉంటే మాకు కూడా ఏదో ఒక సాధించాలని అనిపిస్తుందని వచ్చిన ఆఫీసర్స్ అంటూ ఉంటారు. Thank you sir అంటే ఇక విహారీ ఆల్వేస్ welcome అని అంటూ ఉంటాడు. సలహాలు సూచనలు తీసుకుంటే సరిపోదు, అసలు మీరు ప్రతిభ ఉందో మీరు ఎంత టాలెంటెడో నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది అని విహారీ వచ్చిన వాళ్ళతో చెప్తూ ఉంటారు. వచ్చి ఇప్పటిదాకా చేసిన ప్రాజెక్ట్స్ కానీ లేక సొంతంగా డిజైన్ చేసిన ప్రాజెక్ట్స్ కానీ ఎక్స్ప్లెయిన్ చేయండి అనగానే mister Bhaskar can you talk అనగానే ఇక ఎక్స్క్యూజ్ మీ సార్ అని వాళ్ళు మౌనంగా ఉండిపోతారు. ఇక అంబిక, విహారీ ఏంటి మనకి ఇలాంటి టెస్ట్ ఇచ్చారు అని, నాకు కూడా అదే అర్థం కాలేదు, వీళ్ళకి కొంచెమైనా సబ్జెక్ట్ ఉందంటావా, విహారీ ఇంత టెస్ట్ ఇస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వీళ్ళందరూ డమ్మీ క్యాండిడేట్స్ అని అతను చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏమో అని అతను చెప్తూ ఉంటాడు. భాస్కర్ ఏమిటి ఆలోచిస్తున్నారు అని విహారీ అంటూ ఉంటాడు. నా ముందు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని కంగారు పడకండి, అది ఎలా ఉన్నా నేను రిసీవ్ చేసుకుంటా, ప్లీజ్ గో అని విహారీ వాళ్ళని అంటూ ఉంటాడు. భాస్కర్ కమాన్ భాస్కర్ చెప్పు అని అంటూ ఉంటారు. ఇక అంబిక వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. చెప్పమంటున్నారు కదా చెప్పండి అని అంబిక అంటూ ఉంటుంది. యాక్చువల్లీ చాలా రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టాం, దాని ప్లానింగ్ ఎలా ఉందంటే అని అతను ఏదో విహారీకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అతను ఎక్స్ప్లెయిన్ చేసేది విని అంబిక వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అతను ఏదో పేపర్ తీసి విహారికి చూపిస్తూ ఉంటాడు. అంబిక సుభాష్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతా నాకే తెలుసు, అంతా నేనే చేస్తానని ఎప్పుడు కాన్ఫిడెన్స్గా ఉంటుంది, ఇప్పుడు ఎందుకు గాలి తీసిన బెలూన్లా బిక్కర మొహం వేసుకొని చూస్తుంది అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ ఎక్స్క్యూజ్ మీ, అసలు ఈ ప్రాజెక్ట్ ఎలా వర్కౌట్ అవుతుంది, మీరు బేసిక్ థింగ్సే చాలా మిస్ అయిపోయారు, ఇక ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అని ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారని కూడా నేను అనుకోవట్లేదని విహారీ భాస్కర్ని అంటూ ఉంటాడు. అంటే సార్ నేను అనేది అతను అంటూ ఉంటే ఓ it's okay, ఇక Can you please wait out అనేసి అతన్ని అంటూ ఉంటాడు. ఇంకా అంబిక, సుభాష్ చాలా కోపంగా విహారిని చూస్తూ ఉంటారు. అత్తయ్య, వీళ్ళకి మన ఇండస్ట్రీకి కావాల్సిన నాలెడ్జ్ లేదు, పాపం అనవసరంగా దిగి బుక్ అయిపోతున్నట్టున్నారు అని విహారీ అంబికతో అంటూ ఉంటాడు. Mister Kalyan, please explain your project అనగానే కళ్యాణ్ గారు చెప్పండి అని అంబిక అంటూ ఉంటుంది. అతను కూడా మౌనంగా ఉంటాడు. దాంతో విహారీ తల పట్టుకుంటూ ఉంటాడు. Kalyan, please please wait outside అనేసి అతను కూడా విహారీ బయటకు పంపించేస్తాడు. Vamsi, can you please explain your project అని అతన్ని అడుగుతూ ఉంటాడు. అతనేదో విహారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. కూడా బయటకు పంపించేస్తాడు విహారీ. అతన్ని ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటాడు. అతను కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాడు. ఇక చారుకేశ ఇక్కడ వచ్చిన వాళ్ళ అతనికి ఎవరికి కూడా ప్రాజెక్ట్ గురించి తెలియనట్టుంది, వీళ్ళందరినీ అంబిక పరిచయం చేసినట్టుంది అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. వీళ్ళు ఏం బిజినెస్ మ్యాన్లా లేరు, దొంగ బిజినెస్ మ్యాన్లా ఉన్నారు అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. Excuse me, please wait outside అని అతను కూడా విహారీ బయటకు పంపించేస్తాడు. ఇక అత్తయ్య, what is this, వీళ్ళంతా చూస్తుంటే మినిమం నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేనట్టు అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళతో నాకు మీటింగ్ అరేంజ్ చేసావేంటి అని విహారీ అంబికను అడుగుతూ ఉంటాడు. విహారీ, కొత్తగా కంపెనీ పెట్టిన వాళ్ళు అనుభవజ్ఞుల దగ్గర సలహాలు కావాలని కోరుకున్నారు. పాపం మన సలహాలు సూచనలు ఇస్తే వాళ్ళు కూడా ఎదుగుతారు అనుకున్నాను, కానీ ఇంత బుర్ర తక్కువ వాళ్ళని నేను అనుకోలేదు అని అంబిక విహారితో చెప్తూ ఉంటుంది. అంబిక దేనికో ప్లాన్ చేస్తుంది, అందుకే పనికిరాని బొప్పాయి గింజలు లాంటి వాటిని తీసుకొచ్చి బిజినెస్ మ్యాన్స్ అంటూ పరిచయం చేసింది. అంబికతో ఆడుకోవటానికి నాకు ఇదే కరెక్ట్ టైం చెప్తా అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు.
దామోదర్ వాళ్ళు
అంబిక కోసం వెతుకుతున్నారు కదా, వాళ్ళకి కాల్ చేసి చెప్తే ఒక పని అయిపోతుంది అని చారుకేశ మనసులో అనుకుని పక్కకు వెళ్ళి ఫోన్ తీసి ఫోన్ చేస్తూ ఉంటాడు. హలో, ఎవరు మాట్లాడేది? సార్, నా పేరు రంగా, ఏం కావాలి అని అవతల మనిషి అడుగుతూ ఉంటాడు. నాకేం వద్దు, కానీ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను చెప్దామని మీకు ఫోన్ చేశాను. ఏం ఇన్ఫర్మేషన్? మీరు విహారీ ముందు అంబికాని రెడ్ హ్యాండ్గా పట్టుకుందామని చాలా కాలం నుంచి మీరు ట్రై చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఒక మంచి అవకాశం దొరికింది. ఈరోజు విహారీ ఆఫీస్కి వచ్చాడు, అంబిక కూడా ఆఫీసులోనే ఉంది. మీరు వెంటనే ఆఫీస్కి వచ్చారని
అని చారుకేశ వాళ్ళకి ఫోన్లో చెప్తూ ఉంటాడు.
వెంటనే గోవిందు అంబికను రెడ్ హ్యాండ్గా విహారికి పట్టించడం కోసం విహారికి ఆఫీస్కి వచ్చాడంట, పద మనం కూడా వెళ్దామని గోవిందు తన మనుషులు తీసుకుని విహారి ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మికి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి కదా. సహస్రమ్మ, మా అబ్బాయి పెళ్లి పెద్దమ్మ గుడిలో చేద్దామనుకుంటున్నాం, మీకు ఎటువంటి అభ్యంతరం లేదా అని పెళ్లి కొడుకు తల్లి అడుగుతూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చినంత దగ్గరగా చేసుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీ అబ్బాయికి మంచి సంబంధం చూస్తా అని చెప్పాం, చెప్పిన మాట నిలబెట్టుకున్నాం అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మాయి అయితే నాకు బాగా నచ్చేసిందండి అని పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. అమ్మాయిని కోటలో రాణిలా చూసుకోకపోవచ్చు, కానీ నాకున్న దాంట్లో మంచిగానే చూసుకుంటాను అని పెళ్ళికొడుకు చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం, అన్నీ కలిసి వచ్చినప్పుడు నిశ్చితాంబూలం మార్చుకోవడం మంచిది. అమ్మాయి అబ్బాయికి, అబ్బాయికి అమ్మాయి నచ్చారు కాబట్టి ఇంకా నిశ్చితాంబూలాలు మార్చుకుందాం అని పద్మాక్షి చెప్తూ ఉంటే నాకు ఇష్టం లేదు అని కనక మహాలక్ష్మి లేచి నిల్చుంటుంది. ఏ ఎందుకు ఇష్టం లేదు, కారణాలు ఏంటి? కనక మహాలక్ష్మి లేచి నిల్చుంటుంది. ఏ ఎందుకు ఇష్టం లేదు, కారణాలు ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆ కారణాలు నాకున్నాయి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి ఆ కారణాలు అని పద్మాక్షి అడుగుతుంటుంది. ఒక అమ్మాయికి పెళ్ళంటే 3 ముళ్ళు 7 అడుగులు కాదు, కలకాలం అతనితో కలిసి సంతోషంగా ఉండాలి అన్న ఆలోచన ఉండాలి. అది లేనప్పుడు ఎన్ని వేద మంత్రాల సాక్షిగా పెళ్లి జరిగినా అది పెళ్ళే కాదు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అబ్బో పెద్ద పెద్ద డైలాగులు బాగానే చెప్తున్నావు, ఈ సినిమా డైలాగులు ఇంకెక్కడైనా చెప్పుకో, ఇక్కడ కాదు. చూడు లక్ష్మి, నువ్వు ఒంటరిగా ఓనీలు ఎగరేసుకుంటూ ఈ ఇంట్లో చెంగు చెంగున తిరుగుతా అంటే నేను ఒప్పుకోను. ఎవరూ లేని అనాథలా ఈ ఇంటికి వచ్చావు, నీకు అన్ని బంధాలనిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి నుంచి పంపిస్తానంటే ఎందుకు ఒప్పుకోవు అని పద్మాక్షి లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అది కాదమ్మగారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి నీకు ఎవరూ లేరని ఒంటరి దానివని చాలాసార్లు చెప్పి బాధపడ్డావు, కానీ సహస్ర నీకు మంచి సంబంధం చూసి మంచిగా పెళ్లి చేసి అతనితో పంపిస్తా అంటుంది, నువ్వు ఎందుకు కాదంటున్నావు? ఒక ఆడపిల్లకు తోడు కావాలి, ఆ తోడు భర్త అయి ఉండాలి. ఒక ఆడపిల్లకు పెళ్ళి అంటే చాలా సంతోషమైన విషయం, అలాంటి పెళ్ళి నువ్వు ఎందుకు వద్దంటున్నావు? అతనుకున్న దాంట్లో అతను నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటానని మాటిస్తున్నాడు, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం మంచిది లక్ష్మి అని వసుధ అంటూ ఉంటుంది. ఏంటి వసుధ ఆ లక్ష్మిని బతిమలాడుతున్నావు? మనం చేసే పని మంచిదైనప్పుడు మొక్కు పిండైనా సరే కూర్చోబెట్టి ఆ పని చేయడం మంచిది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. తనతో మాట్లాడింది చాలే కానీ వెళ్ళి నిశ్చితాంబూలాలకు రెడీ చేయి వసుధ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సహస్ర, పంతులు గారు ఎక్కడ వరకు వచ్చారో కనుక్కో అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇందాకలే ఫోన్ చేశానమ్మా, ఆయన దారిలోనే ఉన్నారంట అని సహస్ర చెప్తుంది. మరోవైపు విహారీ దగ్గరికి కొంతమంది బిజినెస్ కోసమని వస్తారు కదా, వాళ్ళతో విహారీ మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. బిజినెస్ స్టార్ట్ చేయడం గొప్ప కాదు, దాంట్లో ఉన్న ఒడిదుడుకుల గురించి తెలుసుకోవడం గొప్ప అని విహారీ వాళ్ళతో చెప్తూ ఉంటాడు. అప్పుడే సుభాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సుభాష్ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు.
చెప్పరా అని చెప్పి అంటూ ఉంటే, ఒరే ఆ గోవింద్కి అలాగే దామోదర్కి విహారీ అంబిక ఇద్దరు ఒకే ఆఫీస్లో ఉన్నట్టు తెలిసింది. వాడు మీ పరువు తీయడం కోసం ఆఫీస్కి బయలుదేరారా, నేను ఈ విషయం చెప్తే మీరు జాగ్రత్త పడతారని చేశాను అని సుభాష్కి ఫోన్లో చెప్తూ ఉంటారు. Thank you రా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. సుభాష్ ఫోన్ కట్ చేసి వెంటనే అంబికకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఇప్పటి వరకు సుభాష్ ఇక్కడే ఉన్నాడు కదా, బయటికి వెళ్ళి నాకు ఫోన్ చేస్తున్నాడు ఏంటి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక ఫోన్ రింగ్ అవుతుంటే, అత్తయ్య నేను వెళ్తూ మాట్లాడుతూ ఉంటాను, you carry on అని చెప్పి విహారీ చెప్పడంతో అంబిక బయటికి వెళ్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.